శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు ధనుసు రాశి వారికి మాసంలో ఎలా ఉండబోతుందనే అంశం గురించి తెలియజేస్తున్నానండి. ఈ ధనుసు రాశికి ఒక శుభవార్త చెప్పబోతున్నాను. ఈ ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి మంచి దశ అని చెప్పాలి. ఈ ధనుసు రాశి అధిపతి వచ్చేసి గురువు. గురువు ఎలా ఉంటుందంటే ఆయన వ్యక్తిత్వం, ధనుసు రాశి వారి వ్యక్తిత్వం, వారు ఏదైనా గోల్ పెట్టుకున్నారనుకోండి ఖచ్చితంగా సాధించేదాకా వారు వదిలిపెట్టరు. ఇకపోతే భాష విషయంలో చాలా చక్కగా మాట్లాడతారు, ఓపికగా ఉంటారు. వ్యాపార రంగంలో కానీ ఇతరత్ర రంగాలలో కానీ వీరు బ్యాలెన్స్గా ఉండగలుగుతారు, ఆచితూచి అడుగులు వేస్తారు. ఇకపోతే ఈ మాసంలో ఒక మంచి శుభవార్త చెప్తున్నాను అంటున్నాను కదా. ఈ మాసంలో నిజానికి వీరికి గురువు కలిసి రావట్లేదు, కానీ శని మూడవ ఇంట ఉన్నాడు, శుక్రుడు తొమ్మిదవ ఇంట ఉన్నాడు, కుజుడు ఆరవ ఇంట ఉన్నాడు. మూడు గ్రహాలు బాగా పనిచేస్తున్నాయి. శుక్రుడు కనుక తొమ్మిదవ ఇంట ఉన్నప్పుడు, భాగ్యాధిపతి అయి ఉన్నప్పుడు మీకు భాగ్యాలు బాగా కలుగుతాయి, ఆర్థిక వెసులుబాటు జరుగుతాయి, కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది, విందులు వినోదాలు జరుగుతాయి. దాంతోపాటు శని మూడవ ఇంట ఉన్నాడు. ఎవరి జాతకంలోనైనా కానీ ఎవరి గోచారంలోనైనా కానీ శని తన రాశి నుంచి మూడవ ఇంట ఉన్నా కానీ చాలా అద్భుతంగా పనిచేస్తాడు. శత్రువుల నుంచి మీకు రావాల్సిన డబ్బులు వసూలు చేస్తాడు. మీకు స్థల విక్రయాల విషయంలో ఏదైనా పెండింగులు ఉంటే పూర్తయిపోతాయి. గృహ నిర్మాణాలు జరిగిపోతాయి. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి చక్కగా వెళ్ళిపోతారు వారు. శని అంత పవర్ఫుల్. ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, ధనుసు రాశికి దాదాపు సంవత్సరంన్నర కాలం నుంచి శని లాభం చెందుతూనే ఉంది. ఇంకా చాలా సమయం ఉంది. కాబట్టి మనను బాధించే శని మనకు అనుకూలంగా ఉన్నాడంటే, అంటే శత్రువే మిత్రువైనప్పుడు మనకు ఏ విధంగా ఉంటుందండి, చాలా హ్యాపీ కదా. దాంతోపాటు ఈ మాసంలో శని ఇంకా సహకరిస్తున్నాడు. కాబట్టి మీరు ఏదైతే తలంపు పెట్టుకున్నారో ఆ తలంపును పూర్తి చేయడానికి శని భగవానుడు వేచి చూస్తున్నాడు. ఇకపోతే విద్యార్థుల విషయంలో, విద్యార్థులకు ఈ మాసంలో కూడా చాలా అనుకూలమైన సమయం. వేరే విధంగా వాళ్ళు బాధపడవలసిన అవసరం లేదు. మీరు ఏదైనా ప్రభుత్వ ఉద్యోగాల గురించి ప్రయత్నాలు చేస్తే ఈ మాసంలో పనిచేస్తుంది. దానికి కారణం ఏమిటంటే శని ప్రభుత్వ రంగానికి సంబంధించిన వ్యక్తి, సేవా రంగానికి సంబంధించిన వ్యక్తి. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగాలు మీకు ఇట్టే వస్తాయి, గోచార రీత్యా మాత్రం చెప్తున్నాను. ఇకపోతే కుజుడు ఆరో ఇంట ఉన్నాడు. భూతగాదాలు కానీ, తర్వాత మీకు పోలీస్ కేసులు కానీ, కోర్టు కేసులు కానీ ఉంటే ఈ మాసంలో మీకు తీరే అవకాశం ఎక్కువగా ఉంది.
ఇంటిల్లిపాదికి ఆనందదాయకంగా ఉంటుంది. మీ సోదరి సోదరుమణులకు ఏదైనా సహాయం చేయాలన్నా కానీ, సోదరి సోదరుల మధ్య ఏమైనా సంబంధ బాంధవ్యాలు లేకుండా ఉన్నా కానీ ఈ కుజుని కారణం చేత మీకు చక్కని సంబంధ బాంధవ్యాలు ఏర్పడతాయి. ఎన్నో ఏళ్ళుగా మీరు అన్నదమ్ములతో బంధాలు తెగిపోతే ఈ యొక్క మాసంలో మంచి శుభవార్త వింటారు. ఈ శ్రావణ మాసంలో మీకు అందరికీ కూడా మంచి శుభవార్తతో అన్నదమ్ములందరూ కలిసి హ్యాపీగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దయచేసి తీర్థయాత్రలకు వెళ్ళేవారు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇకపోతే ఆర్థిక విషయాల పట్ల మీకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా శుక్రుడు కాపాడుతున్నాడు. ఆరోగ్య విషయాల పట్ల జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇకపోతే ఇది ఆగస్టు మాసంలో వీరికి ఉండబడే ఫలితాలు. ఇకపోతే జాతక విషయానికి వస్తే ఎవరి జాతకంలోనైనా కానీ మనకు తొమ్మిది పన్నెండు భావాలు ఉంటాయి. మనకు ఆర్థికంగా ఎదుగుతలేవండి, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నామండి, పెళ్ళిళ్ళు కావట్లేదండి, రకరకాల సమస్యలు. ఈ రకరకాల సమస్యలన్నీ కూడా మీ జాతకంలోనే ఉంటాయి. మీకు ఆర్థికంగా వెసులుబాటు లేదు, అసలు ఎంత చేసినా ఇలా అవుతుంది, ముప్పై సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాను, ఏ విధంగా లేదు అని అనుకున్నప్పుడు ఒక్కసారి జాతకాన్ని పరిశీలింప చేసుకోండి. జాతకంలో రెండు విభాగాలు ఉంటాయి. ఒకటి ధనభాగం, రెండో ఇల్లు అంటారు దాన్ని. దాని తర్వాత ఏకాదశ భావం, లాభస్థానం. ఈ రెండు స్థానాలలో కనుక మంచి గ్రహాలు కనుక లేకుండా ఉండి, గురువు కనుక శుభదృష్టితో లేకుండా ఉండేది ఉంటే, ఆ ధనాధిపతి నీచస్థానం పొంది ఉండేది ఉంటే మీరు ఏమి సంపాదించినా కానీ అది మిగులదు. మరి దాని పరిష్కారం ఎలాగైతే దాన్ని పరిష్కార ఏది తప్పును తెలియజేసిందో జ్యోతిష్యం, దాని పరిష్కారాన్ని కూడా తెలియజేసింది. ఆ గ్రహాన్ని ఆరాధించడం ఏదో లక్షల రూపాయలు పెట్టి పూజలు చేయవలసిన అవసరం లేదు. మీ మనసు లగ్నం చేసి ఆ ధనాధిపతి ఎవరు, ఆ గ్రహం ఏమిటి, ఆ గ్రహానికి సంబంధించిన ఉపచారాలు ఎలా చేయాలి, దానికి తగిన రెమెడీస్ ఎలా ఉన్నాయి, అది కనుక చేసుకుంటూ పోతే మీరు ఖచ్చితంగా ఆర్థికంగా వెసులుబాటులోకి వస్తారు. ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు నిండినా కానీ ఒక పది లక్షలు సంపాదించకుండా, ఒక ఐదు లక్షలు సంపాదించకుండా కుటుంబాన్ని భారంగా మోస్తూ బాధపడడం ఎందుకండి? ఒకసారి జాతకాన్ని పరిశీలింప చేసుకోండి. చాలామంది నాకు ఫోన్ చేసి ఒక విషయం చెప్తున్నారు, గురుగారు jatakam విషయంలో నాకు డేట్ ఆఫ్ బర్త్ పూర్తిగా లేదు, డేట్ ఆఫ్ బర్త్ ఉందని కొంతమంది, దానికి సమయం లేదని కొంతమంది. ఇలా ఉన్నవారికి నేను ఒకటి చెప్తున్నాను, డేట్ ఆఫ్ బర్త్ ఉన్నవారికి సమయం లేని వారికి బాధ లేదు, దానికి భృగునాడి జ్యోతిష్యం ద్వారా ఖచ్చితంగా పరిష్కార మార్గం చెప్పవచ్చును. ఇక డేట్ ఆఫ్ బర్త్ లేదు మాకు అనుకునే వారికి సూచిస్తున్నాను, డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి నామ నక్షత్రం మీద మాత్రమే చూడడం జరుగుతుంది. అది కాకుండా ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలంటే మీ హస్తరేఖలు, ఆడవారికైతే ఎడమ చేతి రేఖలు, మగవారికి అయితే కుడి చేతి రేఖలు, ఆ రేఖల ఆధారంగా వారికి ఎలా నడుస్తుంది, ఏం జరుగుతుందో చెప్పవచ్చును. కానీ పూర్తి డేట్ ఆఫ్ బర్త్ ఉండి, పుట్టిన తేదీ ఉండి, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం ఉండి, వారు ఏ సమయంలో పుట్టారు, ఏ జిల్లాలో పుట్టారనే విషయం కనుక తెలిసిన వారికి వందకు వంద శాతం మనం పరిష్కార మార్గాన్ని సూచించవచ్చు. ఏది ఏమైనప్పటికీ జ్యోతిషం ద్వారా మానవాళికి ఎంతో ఉపయోగకరమైంది. ఇది ఏదో ట్రాష్, ఇది నమ్మవద్దు, ఇది చేయకూడదు అనే సబ్జెక్టు కాదు. అది శాస్త్రీయంగా నిర్మించబడ్డ సబ్జెక్టు. వేదమా వేద ఋషులు మనకు అందించిన జ్ఞానం వందల వేల సంవత్సరాల నుంచి మనం దాన్ని పాటిస్తున్నాం. నేనే పాటించట్లేదు, అనిల్ లంబాని పాటిస్తున్నాడు, ఇంకా ఇతరత్ర వాళ్ళందరూ కూడా పాటిస్తున్నారు. కాబట్టి జాతకంలో లోపాలు ఉన్నప్పుడు సరిచేసుకునే ప్రయత్నం చేస్తే మీరు ముందుకు వెళ్ళిపోతారు. ఇంకొక పద్ధతి కూడా మన దగ్గర ఉంది. అదేమిటనంటే numerology, సంఖ్యాశాస్త్రం. సంఖ్యాశాస్త్రం ద్వారా మీ పేరుకు అనుకూలమైన నెంబర్స్ ఏమిటి, మీ పేరులో ఒక అక్షరాన్ని మార్చుకుంటే దాని జీవితాలను మార్చుకోవచ్చు అనే అంశం కూడా ఉంటుంది. అది కూడా చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఏదైనా కానీ మనం బాగుపడాలంటే ఏదైనా చేయాలి. నా దృష్టిలో గిది ఉంచుకోండి అని అంటే అది రౌతే, కానీ దగ్గర పెట్టేసుకుంటే బాగుపడాలంటే నమ్మకంగా పెట్టేసుకుని బాగుపడేస్తారు. మనం బాగుపడడానికి శతకోటి ఉపాయాలు చేస్తూనే ఉండాలి. లేకపోతే ఇలాగే నిరంతరం బాధపడుతూ వేధించుకుంటూ ఉంటే కష్టం. మరొక విషయం, చాలామంది భగవంతుడు తలుచుకుంటే చేయలేని పని ఏదీ లేదు. ఈ గ్రహాలే భగవత్ స్వరూపాలు, అంతేకాని వేరే విధంగా కాదు. కాబట్టి ఏ గ్రహం సరిపోదో ఆ గ్రహాన్ని ఆరాధిస్తే అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మీకు ఏదైనా జాతక సమస్యలున్నా, numerology కరెక్షన్ కావాలనుకున్నా మీరు ఈ కింది నెంబర్ ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడండి. రోజు నాలుగు జాతకాల కంటే ఎక్కువగా విశ్లేషించడం నాకు కుదరదు. ఎందుకంటే ఒక జాతకాన్ని విశ్లేషించాలంటే గంట ముప్పై నిమిషాల సమయం సుమారుగా పడుతుంది. అది విశ్లేషించి ఒక పరిష్కారానికి వచ్చిన తర్వాతనే వివరాలు చెప్తాను. కాబట్టి అంత సమయం పడుతుంది. కాబట్టి కావలసిన వారి కింది నెంబర్ ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology.